భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని దండుపేట కాలనీ, భూముల లంక గ్రామాలను C P I M L mass line Prajapantha party Charla మండల కార్యదర్శి కొండా కౌశిక్ శనివారం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దండుపేట కాలనీ గ్రామంలో వీధి లైట్లు ఏర్పాటు చేయాలని, దండుపేట కాలనీ ప్రధాన రహదారికి బీటీ రోడ్డు నిర్మించాలని, బీటీ రోడ్డు నిర్మించేంత వరకు గుంతలు ఏర్పడిన రోడ్డుని తాత్కాలికంగా మరమ్మతులు నిర్వహించాలని, దండుపేట గ్రామ ప్రజల పట్ల స్థానిక అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలని ఆయన డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే ప్రజా సమస్యల పరిష్కారంకై ఉద్యమిస్తామని హెచ్చరించారు.
పరిష్కరించాలి మా రోడ్డు సమస్యను, పరిష్కరించాలి మా రోడ్డు సమస్యను. రోడ్డు పోయాలి, శాంక్షన్ అయిన రోడ్డును, శాంక్షన్ అయిన రోడ్డును, శాంక్షన్ అయిన రోడ్డును పరిష్కరించాలి మా రోడ్డు సమస్యను, పరిష్కరించాలి మా రోడ్డు సమస్యను.
రైస్పేట చర్లకి దగ్గరే, చర్ల దగ్గర అంటే ఒక కిలోమీటర్ ఉంటుంది. కాలువ గట్టు రావాలంటే మరీ ఇదిగా అసలు వెహికల్స్ రాని పరిస్థితి, అంబులెన్స్ ఏదైనా రావాలన్నా కానీ రాలేని పరిస్థితి, అసలు సీరియస్ కేసులు నడవాలన్నా కానీ అసలు పోలేము రాలేము వర్షం పడితే మరి చాలా ఇబ్బంది. ఇక్కడ గుంటలు గోతులు మరి ఇక అసలు ఇప్పటికీ ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ఇది. మేము ఈ గ్రామంలో మరి మరి దాని గురించి మరి మీరు దయచేసి మరి ఈ రోడ్డుని కొంచెం మరి కొద్దిగా మరి దీన్ని శాంక్షన్ చేయాలని మరి కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు రవీంద్ర, చర్ల మండలం దండిపేట కాలనీ గ్రామం. మా ఊరికి సరైన రోడ్డు లేదు, కరెంటు వసతి లేదు, అలాగని లైట్లు కానీ ఏమి కానీ అసలు ఏమీ వేయట్లేదు. స్కూల్ పరిస్థితి చూస్తే పొల పిల్లలు స్కూల్కి వెళ్ళి మంచిగా నీట్గా వెళ్తారు. సాయంత్రం వేళలో ఇంటికి రావడానికి ఆ బురదలో పడి ఆ చెట్లల్లా పుట్లల్లా తిరుగుతూ ఇంటికి వస్తారు. ఒక దారి లేదు, ఏం లేదు. మాకు కరెక్ట్ అయిన దారి వేయాలని మేము అధికారులను కోరుతున్నాం. లేదు మీరు చేయరు అనుకుంటే మేము ఎంతటి ధర్నాలు చేయడానికైనా ఎక్కడికైనా వెళ్ళడానికైనా మేము వెనకాడబోమని ఈ అధిక అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా మేము వెనకాడబోమని ఈ సభ చెప్తున్నాం. మీరు దీన్ని మీరు సీరియస్గా తీసుకోండి, లేదా జోక్గానే తీసుకోండి, కానీ మేము చేసేది ఎట్టైనా మేము చేస్తామని గట్టిగా చెప్తున్నాం. సమస్యని పరికరి పరిష్కరించాలని మేము కోరుతున్నాం.
మా పిల్లలు బడికి పోతారు. బడికి పోతా అంటే ఈ బురద గుంటలల్లో నడవలేక బురదలల్లో పడి అటు ఇటు తిరుక్కుంటూ వస్తారు. మాకు పాములేంటి, తేళ్ళేంటి, రోడ్లు అసలు పోయట్లేదు మాకు. ఏ ఊరికి చెప్పినా కానీ మాకైతే ఏం పట్టించుకోవట్లేదు. మూడు సంవత్సరాలు బట్టి లైట్లు కూడా వేయట్లేదు. ఈ రోడ్లు ఎట్లున్నాయి ఎన్నిసార్లు చెప్పినా కానీ మాకైతే ఏమీ చేయట్లేదు. మేము నా ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ఊరు కట్టి బట్టి ఏమీ అసలు రోడ్డు లేదు, ఏమీ లేదు. ఈ పాములల్ల తేళ్ళల్ల ఈ గుట్టలల్ల మేము ఉంటున్నాం. ఇట్లు కూడా వేయట్లేదు మూడు సంవత్సరాల బట్టి. ఎవరికి చెప్పినా కానీ అసలు ఈది లైట్లే వేసి చావట్లేదు. మరి వాళ్ళకి ఏం వచ్చిందో ఏంటో మరి. దండిపేట కాలనీ మాది.
నా పేరు కొండా కౌశిక్, నేను సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ మండల కార్యదర్శిని. ఈరోజు మండలంలో ఉన్నటువంటి భూములంక గ్రామాన్ని కానీ లేదా దండిపేట గ్రామాన్ని కానీ మేము ఈరోజు సందర్శించడం జరిగింది. ఆ సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మాకు గతంలో మాకు గత కొన్ని సంవత్సరాల కాలం నుంచే మా రోడ్డు మొత్తం కూడా ఆ రోడ్డు మొత్తం కూడా సర్వనాశనం అయినటువంటి పరిస్థితి ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ఆ గ్రామ ఆ సమస్య మీద అనేక సార్లు అధికారుల దిష్టిబొమ్మ దగ్ధాలు చేయడం కానీ, అదే అనేక సార్లు ఇక్కడ ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ మొత్తం చేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మాకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తెలియజేస్తా ఉన్నారు. అయితే ఈ సమస్య అసలు పట్టించుకున్న పాపాన ఏ అధికారి కూడా ఇక్కడ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. అధికారులకి నేను ఒకటే విషయాన్ని సూటిగా చెప్తా ఉన్నా, ఈ యొక్క సంబంధిత అధికారులారా, మీకు నేను చెప్పేది ఏంటంటే రోడ్డు మొత్తం కూడా సర్వనాశనం అవుతా ఉంది. రోడ్డు మొత్తం కూడా ఈ గడిచిపోయినటువంటి కాలం మొత్తం సమ్మర్ కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా గడిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి కాలం వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలం మొత్తం కూడా స్కూల్ పిల్లలు కానీ పెద్దలు బతుకుతెరువు కోసం కూలికి ఆ కూలి పనికి నాలి పనికి పోయేటటువంటి పరిస్థితిలో ఆ దారి మొత్తం కూడా వర్షం పడి నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఆ ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు మొత్తం కూడా కిలోమీటరా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రోడ్డు మొత్తం కూడా నీళ్లు నిలవైపోయి.